లాయర్ ద్వారా నిజం తెలుసుకుని శివన్నారాయణను క్షమాపణ అడిగి జ్యోత్స్న మీ వారసురాలు కాదని నిజం బయటపెట్టిన పారిజాతం. ఏంటేంటి, పారిజాతం నిజం బయటపెట్టిందా? అది కూడా జ్యోత్స్న మీ వారసురాలు కాదు అని చెప్పి. అసలు లాయర్ ద్వారా పారిజాతం నిజం చెప్ తెలుసుకోవటం ఏంటి? లాయర్ పారిజాతానికి నిజం చెప్తాడా? అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? లాయర్ని పారిజాతం ఎందుకు కలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయేటటువంటి సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో జరిగినటువంటి హోమం వల్ల అందరికీ మంచి జరగాలి అని చెప్పి, ఇంట్లో జరగవలసినటువంటి అరిష్టం దాటిపోయింది అని చెప్పి. ఇక దీప కళ్ళు తిరిగి పడిపోవడంతో దీప ప్రెగ్నెంట్ ఏమో అని చెప్పని అనిపిస్తోంది. ఒకవేళ నిజంగా ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్గా మరొక సంతోషకరమైన వార్త విన్నట్టే. ఇక ఇలా ఉన్నటువంటి టైంలోనే జ్యోత్స్న తన వికృత చేష్టలకు తెర తీయటం మొదలుపెట్టింది. పారిజాతంతో ఈ కుటుంబంలో ఎవ్వరూ బావుండకూడదు, ఈ కుటుంబంలో ఎవ్వరికీ మంచి జరగకూడదు అని చెప్పి నేను ఆ హోమాన్ని ఎలా అయినా నాశనం చేద్దామనుకుంటే మళ్ళీ ఇక్కడ నాకు దీపే అడ్డొచ్చింది అని అంటుంది. నాకు ఒక విషయం తెలియక అడుగుతాను జ్యోత్స్న, అసలు ఈ కుటుంబానికి చెడు జరగాలని ఎందుకు అనుకుంటున్నావు? నేనైతే చెడు జరగాలి అనుకోలేదు జ్యోత్స్న. వీళ్ళందరూ బావున్నా బాగోకపోయినా నా మనవరాలు బావుండాలి, వీళ్ళందరికీ కాకుండా ఆస్తంతా నా మనవరాలికి రావాలి అని చెప్పని కోరుకున్నాను. అంతేకాని వాళ్ళు నాశనమైపోవాలి, వాళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళకి చెడు జరగాలి అని నేను కోరుకోలేదు. కానీ ఇలా నువ్వెందుకు ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అంటుంది పారిజాతం. అలా ఆలోచించకపోతే మనం ఎందుకు పనికిరాని వాళ్ళమవుతాం గ్రాని అంటుంది. అలా ఎందుకు అవుతాం? నువ్వెందుకో రాంగ్ వేలో వెళ్తున్నావు అనిపిస్తోంది జ్యోత్స్న. నువ్వు అలా వెళ్ళడానికి కారణం ఏంటనేది నాకు తెలియకపోయినా నువ్వు అలా ఆలోచించటం మాత్రం కరెక్ట్ కాదు అంటుంది. ఏంటి గ్రాని, నీకేమైనా మారు మనసు వచ్చిందా ఏంటి? మనసు మార్చుకుని పూర్తిగా శివనారాయణ భార్యలా మాట్లాడుతున్నావు అంటే నువ్వన్నా అనకపోయినా నేను శివనారాయణ భార్య నేనే. ఈ కుటుంబానికి నేను ఏ రోజు ద్రోహం చేయలేదు. చేసిన ద్రోహమల్లా ఒక్కటే, శివనారాయణ మీద నాకున్న కోపం. అది కూడా నా కొడుకుని పట్టించుకోడు అని, నా కొడుకుని ఇంట్లోంచి బయటకు గెంటేశాడు అనే కోపం తప్ప ఇంకా వేరే ఏదీ నాకు లేదు. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసలు పూర్తిగా నా ఆలోచనకి నువ్వు విరుద్ధంగా ఉన్నావనిపిస్తోంది. ఎందుకు నువ్వు ఈ కుటుంబం మీద ఇంత కక్ష పెంచుకున్నావు అని అంటే, ఎందుకంటే బావ దీపని పెళ్లి చేసుకున్నా కూడా ఈ కుటుంబంలో ఎవ్వరూ అడ్డుకోలేదు. దీప మెడలో తాళి తెంచి పక్కనేసి బావని నాకిచ్చి పెళ్లి చేయలేదు అనంటే, చూడు, ఈ ఫ్యామిలీ ఎక్కువ శాతం వాల్యూస్ని, విలువల్ని బాగా నమ్ముతుంది, వాటిని పాటిస్తుంది కూడా. అలాంటప్పుడు కట్టిన తాళిని తెంచి తీసుకొచ్చి నీ మెళ్ళో తాళి కట్టిస్తారని నువ్వు అనుకోవడం తప్పు. అదే మన కుటుంబంలో అనుకో, నేను కాబట్టి ఆ పని చేయగలుగుతాను. కానీ ఇది శివనారాయణ కుటుంబం. ఆ కుటుంబంలో నువ్వొక మనిషివి, నువ్వు ఒక దానివి అనే విషయం నువ్వు మర్చిపోతున్నావు. వాళ్లకు అనుగుణంగా ఉంటూనే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఈ ఆస్తి మొత్తాన్ని నీ వశం చేసుకో అని చెప్పి నేను చెప్తుంటే నువ్వు మరోలా ఆలోచిస్తున్నావు జ్యోత్స్న. ఇదంతా ఇలా ఆలోచించటం కారణం వారసురాలెవరో నీకు తెలుసు అని నాకు అనిపిస్తోంది అంటే, వారసురాలా నాకు తెలీదు అంటుంది. నాకు నీ ప్రవర్తన చూస్తుంటే, నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు చేస్తున్న పనులు చూస్తుంటే ఎందుకో నీకు నీకు దీప మీద ఉన్నది కార్తీక్ని చేసుకున్నది అనే కోపం కాదు, దీపే ఈ ఇంటి వారసురాలు కాబట్టి తన మీద నీకు కోపం అని చెప్పి అనిపిస్తోంది అంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని అంటే, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. నిజంగానే నువ్వు ఖచ్చితంగా ఈ శివనారాయణ మనవరాల్ని అనిపించుకునే ప్రయత్నం చేస్తే అసలు ఇలాంటివన్నీ జరగవు. అది వదిలేసి ఎంతసేపు దీప వెనకే పడుతున్నావు, దీప గురించి ఆలోచిస్తున్నావు. నువ్వు ట్రాక్ తప్పుతున్నావు జ్యోత్స్న. దీనివల్ల నువ్వు ఆస్తిని నీ సొంతం చేసుకోవటం పక్కన పెడితే అసలు ముందు నిన్నే ఇంట్లోంచి గెంటేసే పరిస్థితి తెచ్చుకుంటున్నావని గుర్తుపెట్టుకో అని అంటుంది. దాంతో ఇక జ్యోత్స్న, గ్రానీ ఎందుకు ఇలా మాట్లాడుతోంది, అసలు గ్రానీకి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శివనారాయణ దగ్గరికి వెళ్ళిన పారిజాతం, నేను గుడికి వెళ్ళొస్తానండి అంటుంది. ఏంటి సడన్ గా గుడివైపుకు దారి మళ్ళింది అంటాడు శివనారాయణ. ఏం లేదండి, మనసేం బాగోలేదు, ఏంటో అదో రకంగా ఉంది అంటే, నీకు మనసు కూడా ఉందా పారిజాతం అని అంటాడు. అదేంటండి అంత మాట అన్నారు, నాకెందుకు మనసుండదు అంటే, ఒకప్పుడు ఉండేది, నా బిడ్డల్ని నీ కన్న బిడ్డల్లాగానే జాగ్రత్తగా దాస్తో సమానంగా పెంచావు కదా అంటే, అలా అనకండి, మీ పిల్లలతో సమానంగా దాసుని పెంచుకున్నాను నేను, అది కరెక్ట్ మాట అంటే, పారిజాతం నీలో ఏదో మార్పు కనిపిస్తోంది అంటాడు శివనారాయణ. నేనెప్పుడు ఇలాగే ఉన్నానండి, మీ చూసే విధానమే తప్పుగా చూశారు, నేనెప్పుడూ మంచి ఆలోచించాను అంటూ గుడికి వెళ్ళరమ్మంటారా అంటుంది. సరే సరే వెళ్ళరా, ఎప్పుడూ నన్ను రమ్మంటావు, ఈసారి నువ్వొక్కదానివే వెళ్తానంటున్నావేంటి అనగానే, ఏదో ప్రశాంతత కోసం వెళ్తున్నాను కదా, ఎక్కువసేపు ఊళ్ళో కూర్చోవాలనిపిస్తుందేమో, మరి మీరొస్తే మీరంతసేపు ఉండలేరుగా, అందుకే నేనే వెళ్ళొస్తానంటున్నాను అంటుంది పారిజాతం.
దాంతో ఇక శివన్నారాయణ, సరే జాగ్రత్తగా వెళ్ళరా, కార్తీక్ని పంపనా అంటే, వద్దండి, దాసుని రమ్మని చెప్పాను, దాసు అక్కడికి వస్తాడు, కాసేపు వాడితో కూర్చుని మాట్లాడి వస్తాను అనగానే, మరి నీ తోక అదే నీ మనవరాలు వస్తోందా అంటాడు. లేదండి, ప్రశాంతత కోసం వెళ్ళేటప్పుడు దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళమంటారు అనగానే, ఓ నీ మనవరాలు నీకు ప్రశాంతత ఉంచదు అంటావన్నమాట అంటే, గట్టిగా అనకండి, అది విందంటే నన్ను చంపేస్తుంది, నేను వెళ్ళొస్తాను అంటూ బయలుదేరుతుంది. పారిజాతంలో ఏదో మార్పు కనిపిస్తోంది అని ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. ఇక గుడి దగ్గరికి వెళ్తుంది పారిజాతం. అలా వెళ్ళిన తర్వాత గుడిలో పూజ ప్ర ప్రదక్షిణ పూజ అన్నీ అయిపోయిన తర్వాత కూర్చుని ఉన్న పారిజాతం దగ్గరికి దాసు వచ్చి కూర్చుంటాడు. ఏరా ఎలా ఉన్నావు అంటే, ఏంటమ్మా గుడి దగ్గరికి రమ్మని చెప్పి చెప్పావు, ఏమైనా పనుందా అంటే, ఏమీ లేదురా, మనసంతా ఏదో ఆందోళనగా ఉంది, ఎందుకో కలవరంగా ఉంది అని చెప్పని అంటుంది. నువ్వు వేరే వాళ్ళని కలవర పెట్టడం, ఆందోళనకి గురి చేయటమే తప్ప నువ్వు ఇలా ఆలోచించటం ఎప్పటి నుంచి మొదలుపెట్టావమ్మా అంటాడు దాసు. ఆలోచించటం కాదురా, కొన్ని కొన్నిసార్లు మనం చేసిన తప్పులు మనల్ని వెక్కిరిస్తూ ఉంటాయి, మనల్ని ఎదురుగా నిలబడి ప్రశ్నిస్తున్నట్టుంటాయి. మరి ఆ తప్పులకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు ఇదిగో ఇలాగే వైరాగ్యం వచ్చేస్తుందిరా అంటుంది. సరే కాని ఏం జరిగిందో చెప్పమ్మా అనగానే, ఏం జరగలేదురా, మనసంతా ఏదోలా ఉంది. శివన్నారాయణ ఇంటి వారసురాల్ని బయటపడేసి దాన్ని చంపేయమని చెప్పి ఎంతో పాపం చేశాను కదా, ఆ పాపమే నన్ను ఈరోజు ప్రశ్నిస్తున్నట్టుందిరా అనగానే, ఆ శివన్నారాయణ గారి మనవరాలు ఎక్కడో ఒకచోట ఉండే ఉంటుందిలేమ్మా అనగానే, నువ్వు చెప్పావు కదరా బ్రతికే ఉందని చెప్పి అని అంటే, ఆ రోజు నుంచి నువ్వు వెతుకులాట మొదలుపెట్టినట్టున్నావుగమ్మా అంటే, లేదురా వెతకలేదు, నా మనవరాలికి ఆస్తి దాని చేతికొస్తే చాలు, ఆ ఇంటి వారసురాలు ఎవరైతే నాకెందుకు అని చెప్పేసేసి అంటుంది. ఇక ఈలోపు గుడికి ఏ లాయర్ అయితే శివనారాయణ చెప్పినటువంటి వీలునామా రెడీ చేశాడో ఆ లాయర్ అక్కడికి వస్తాడు. అలా వచ్చేసరికి పారిజాతం సడన్గా ఆయన్ని చూసి, ఈయనే కదా ఆ రోజున వీలునామా రెడీ చేసింది, ఒక్క నిమిషం ఉండు దాసు అంటూ గబగబా ఆయన దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది. ఆ పారిజాతం గారు మీరా, చెప్పండి అంటే, ఫ్యామిలీతో వచ్చారా అంటుంది. లేదు లేదు ఒక్కనే వచ్చాను, ఒక కేసు విషయంగా గెలిస్తే మొక్కుబడి చెల్లించుకుంటాను అనుకున్నాను, అందుకే వచ్చాను అని చెప్పానంటే, ఓ మీరు భగవంతుడి మీద భక్తి ఎక్కువగానే ఉన్నట్టుంది అంటే, ఆ ఎక్కువేనండి, ఆయన్ని ముందు పెట్టుకుని నడిచానంటే నాకు అన్నీ బాగా జరుగుతాయి, అందుకే ఏ కేసు గురించి వాదించాలన్నా కోర్టులో ఎటువంటి విషయాలు దావాలు వేయాలన్నా ముందు దేవుడికి దండం పెట్టుకుంటానంటాడు. అయితే దేవుడి మీద ఒట్టేసి మీరు అస్సలు అబద్ధం చెప్పరనుకుంటా అంటే, స చచ్చినా చెప్పనండి ససేమిరా ఆ విషయంలో అంటే, అయితే భగవంతుడి మీద ఒట్టేసి మా ఆయన రాయించిన రెండో వీలునామాలో ఏముందో చెప్పండి అంటుంది.
పారిజాతం గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ వీలునామా ఆయన తదనంతరం మాత్రమే ఓపెన్ చేయాలి అని చెప్పి చెప్పారు ఆయన. మరి అలాంటప్పుడు అందులో ఏముంది అని చెప్పి మీరు నన్ను అడగడం కరెక్ట్ కాదు కదా అని అంటే, పర్వాలేదండి, దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు, ఏమీ లేదు. ఆయన నాకు న్యాయం చేశారో లేదోనని చిన్న అనుమానం, అనుమానం అనే కంటే ఒక భయం. ఎందుకంటే ఆయన ఉన్నంత వరకే నాకు ఇదంతా, ఆ తర్వాత నన్ను వాళ్ళంతా కలిసి బయటకు గెంటేసినా నేనేం చేయలేను కదా, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదనుకోండి, అయినా నా భయం నాకు ఉంటుంది కదా, అందుకోసమే అడిగాను అని అంటుంది. సరే, మీరు నాకు తల్లి లాంటి వారు, మీకు నేను విషయం చెప్తాను, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది బయట బయటకు రానివ్వకూడదు అని చెప్పని అంటే, తప్పకుండా అస్సలు ఎవరికీ చెప్పను, చెప్పండి అని అడుగుతుంది. ఇదంతా కూడా దాస్ కూడా వింటాడు పక్కన నిలబడి. ఇక పారిజాతాన్ని పక్కకు తీసుకొచ్చిన లాయర్ కూర్చోపెట్టి, శివనారాయణ గారు చాలా మంచివాళ్ళండి, ఆయన మీ గురించి ఎంత గొప్పగా ఆలోచించారో మీకు తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు అని అంటే, మా ఆయన నా గురించి గొప్పగా ఆలోచించడం అనేది హాస్యాస్పదంగా ఉంది లాయర్ గారు అంటుంది పారిజాతం. లేదండి, శివనారాయణ గారు మీ గురించి చాలా గొప్పగా ఆలోచించారు. ఎంత గొప్పగా ఆలోచించారంటే ఆయన భార్య జ్యోత్స్న గారికి ఇచ్చినటువంటి స్థానాన్ని మీకు ఇచ్చారు. ఏంటి లాయర్ గారు మీరు నన్ను మభ్యపెడుతున్నారు అంటుంది. లేదండి, జ్యోత్స్న గారికి ఇచ్చిన స్థానాన్నే మీకు ఇచ్చారు. తన భార్య ఉంటే ఎలాంటి న్యాయం చేసుండేవాళ్ళో అదే న్యాయం మీకు చేశారు. మీకే కాదు మీ బిడ్డకు కూడా చేశారు అని అనగానే ఏంటి మాట్లాడుతున్నారంటే, ఆస్తిని ఆయన చాలా చక్కగా విభజించారండి. ఒక భాగాన్ని తన కొడుక్కి రాశారు, ఒక భాగాన్ని తన కూతురికి రాశారు, ఒక భాగాన్ని అంటే ఉన్న దాంట్లో మొత్తం నాలుగు భాగాలు చేశారు. ఒక భాగాన్ని మీకు అంటే ఆయన భార్య అయిన పారిజాతం గారికి రాశారు. అంటే మరొక భాగాన్ని అని చెప్పని అనగానే మరొక భాగాన్ని మీ కొడుకు దాసుకి రాశారు అని చెప్పని అంటే ఒక్కసారిగా షాక్ అవుతుంది పారిజాతం. అంటే ఉన్న ఆస్తిని చెరిసమంగా పంచారు అంటుంది. ఒక రకంగా మీకే ఎక్కువ ఇచ్చారండి. ఎందుకంటే తన కొడుక్కి కంపెనీలుంటాయి, ఇళ్ళు ఉంటాయి, మీకు ఇంట్లోనే భాగం ఇచ్చారు, ఆస్తిలో మీరు ఉండటానికి ఇళ్ళిచ్చారు, దాంతోపాటుగా మీకు కొన్ని పొలాలు రాశారు. ఎందుకంటే దాసుగారు ఎలాంటి బిజినెస్ చేయలేరు కాబట్టి ఆయనకు ఆ పొలం మీద వచ్చేటటువంటి ఆదాయం ఆయన జీవితానికి ఉంటుందని, అలాగే ఆయన మిమ్మల్ని జీవితాంతం చూసుకుంటారు కాబట్టి మీకు రాసిన వాటా కూడా ఆయనకే వెళ్తుందని. ఇక కాంచన గారు, దశరథ్ గారు ఇద్దరూ కూడా కాంచన గారి కొడుకు బిజినెస్లో ఉండటం వల్ల ఆయన ఆస్తిని వృద్ధి చేయగలడు. ఇటు దశరథ్ గారు బిజినెస్లో ఉండటం వల్ల ఆయన కూడా ఆస్తిని వృద్ధి చేసుకోగలరు. కాబట్టి మీకే ఎక్కువ భాగం రాశారు అని అంటాడు లాయర్. ఒక్కసారిగా పారిజాతం, నేను నా భర్త గురించి చాలా తప్పుగా ఆలోచించానండి, నిజంగా చాలా తప్పుగా ఆలోచించాను. నా భర్త నన్ను ఇంతలా అర్థం చేసుకున్నారా?
నా గురించి ఇంత బాగా ఆలోచించారా? నా కొడుకు గురించి కూడా ఇంత బాగా ఆలోచించారా? అంటే మీకు మరొక విషయం చెప్పాలండి అనగానే ఏంటా విషయం అంటే, ఈ వీలునామా ఇవాల్టిది కాదండి అని చెప్పని అంటాడు. మరి ఎప్పటిది అంటుంది పారిజాతం. సుమారు నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పటికీ మీకు దాసు మీ కొడుగ్గా ఉన్నాడు కదా. పెళ్లి చేసుకున్నటువంటి సంవత్సరానికే ఆయన ఈ వీలునామా రాశారు. ఆయన పిల్లల్ని మీరు పెంచుతూ మీ జీవితాన్ని ఆయన పిల్లలకి అంకితం చేశారని, మీరు తన పిల్లలకి అన్యాయం చెయ్యరనే నమ్మకంతో ఆయన ఈ వీలునామాను తయారు చేయించారు. అదే వీలునామాని ఇప్పుడు రిజిస్టర్ చేయించారు అనగానే, అంటే ఆయన నన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నన్ను గొప్పగా ఒక గొప్ప స్థానంలో ఉంచితే నేను మాత్రం ఆయనకి ద్రోహం చేశానన్నమాట అనుకుంటూ పారిజాతం అక్కడి నుంచి బయలుదేరుతుంది. దాసు పారిజాతం వంక చూస్తూ, ఎంత తప్పు చేశావో అర్థమైందా అమ్మా అంటే, నిజం నాన్న, చాలా తప్పు చేశాను అంటూ గబగబా ఇంటికి వెళ్తుంది. అలా వస్తున్నటువంటి పారిజాతాన్ని చూస్తూ, ఏంటి పారిజాతం అని అంటే గబగబా వచ్చి శివన్నారాయణ కాళ్ల మీద పడిపోతుంది. చుట్టూ ఇంట్లో వాళ్ళంతా కూడా వచ్చేస్తారు. గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అంటూ. జ్యోత్స్న, ఏం జరిగింది గ్రాని, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ ఉంటే, నేను చాలా పెద్ద ద్రోహం చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అంటూ పారిజాతం ఏడుస్తూనే ఉంటుంది. వెనకే దాసు వస్తాడు. ఏమైంది దాసు అంటే, మా అమ్మే మాట్లాడుతుంది సార్ అంటాడు. ఏమీ లేదండి, ఈ కుటుంబానికి మీకు చాలా పెద్ద ద్రోహం చేశాను. ఈ ఇంటి వారసురాలని నేను చంపే ప్రయత్నం చేశానండి. కానీ ఆ భగవంతుడు ఆ బిడ్డను చావనివ్వలేదు. ఎక్కడో బ్రతికే ఉందట. నా కొడుకు కూతురైన జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టానండి. జ్యోత్స్న దశరథ్ సుమిత్రల కూతురు కాదండి, నా కొడుకు దాసు కూతురు. స్వార్థంతో ఈ పని చేశానండి. మీరు నా బిడ్డని సరిగ్గా చూసుకోవట్లేదని, నా బిడ్డని కొట్టి బయటకు తరిమేశారని బాధతో ఈ పని చేశానండి. నన్ను క్షమించండి అంటూ ఉంటే, ఏంటి పారిజాతం నువ్వు చెప్తోంది నిజమా అంటే, నిజమే సార్ అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, అవును సార్, మా అమ్మ చెప్తోంది నిజమే, కానీ మా అమ్మకు తెలియని నిజం ఒకటి ఉంది అంటే, దాసు అని గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. నువ్వు మాట్లాడకు జ్యోత్స్న అని పారిజాతం అంటుంది. ఏంటి మాట్లాడొద్దు, ఏం చేస్తున్నారు మీరిద్దరు, నా జీవితాన్ని నాశనం చేయటానికి చూస్తున్నారా అంటూ జ్యోత్స్న చాలా కోపంగా మాట్లాడుతుంది. దయచేసి నువ్వు మాట్లాడకుండా ఉంటావా లేదా అని పారిజాతం గట్టిగా అరిగేసరికి ఇక జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే దాసు నువ్వు చెప్పు అంటాడు శివనారాయణ. సార్, జ్యోత్స్నకి నిజం తెలుసు, అందుకే జ్యోత్స్న నా నోరు మూసే ప్రయత్నం చేస్తోంది. విషయం ఏంటంటే ఈ ఇంటి వారసురాలు ఈ ఇంట్లోనే ఉంది అంటాడు దాసు. ఈ ఇంట్లో ఉందా? ఏంటి దాసు నువ్వనేది అంటుంది పారిజాతం. అవునమ్మా, ఈ ఇంటి వారసురాల్ని ఇప్పుడే శివనారాయణ గారి చేతుల్లో పెడతాను అంటూ దాసు దీపం తీసుకొచ్చి శివనారాయణ చేతులకు అప్పగించేసరికి ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు.
ఇకప్పుడు జరిగిందంతా తెలుసుకున్న శివన్నారాయణ దీపవంక చూస్తూ, నేను ఎప్పటినుంచో నా మనసులో ఉన్న మాటని చెప్పనా? నా ఇంటి వారసత్వం ఇలా ఉంటుంది అని దీపను చూసినప్పుడల్లా అనుకునేవాణ్ణి. ఈరోజు అదే నిజమైంది అంటూ దశరథ అదుగో నీ కూతురు అని అనేసరికి, మీరిచ్చిన మాట నిలబెట్టుకున్నారు నాన్న అంటాడు. మీ నాన్నేం మాటిచ్చారు అని చెప్పని అంటే, ఈ విషయం మా నాన్నకి ఎప్పుడో తెలిసింది పిన్ని, కానీ నిజాలు బయటకొచ్చే వరకు ఎవరిని ఏమీ అడగకూడదు అనకూడదు అని ఊరుకున్నారు అంటాడు దశరథ. షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న నా జీవితాన్ని నాశనం చేసేశారని ఏడుస్తూ ఉంటుంది. ఇక దీపైతే శివనారాయణ దగ్గరకు తీసుకునేసరికి ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. దశరథ్ సుమిత్ర ఇద్దరూ దీప దగ్గరకు వచ్చి మా కూతురు అంటూ దగ్గరికి తీసుకునేసరికి ఇక దీప ఆనందానికి అవధులే ఉండవు. కార్తీక్ వంక చూస్తూ ఉంటుంది అలాగా. ఈలోపు జ్యోత్స్న తన గదిలోకి వెళ్ళి అన్నీ ఎత్తి ఎత్తి ఇసిరి ఇసిరి కొడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. కథ ఇలా ఉంటే బాగుంటుంది అని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుడ్ అని కానీ, కథ బాగుందని కానీ కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేయటం, ఇతరులతో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టే కాకుండా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. వీలైతే మీ ఐడీస్ నుంచి నాకు హైప్ కూడా ఇవ్వండి. Thank you.